రైతులకు సంబంధించి కనీస మద్దతు ధర చట్టబద్ధం చేయాలని దేశవ్యాప్త పోరాటం జరుగుతున్నది. మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తున్నది, మాట తప్పింది, మద్దతు ధర చట్టబద్ధం చేయడానికి సిద్ధంగా లేదు. ఇది మోసపూరితమైనటువంటి వైఖరి. రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకత్వం కూడా ఎన్నికలకు ముందు స్పష్టమైన వాగ్దానం చేసింది. 6 పంటలకు బోనస్ చెల్లిస్తామని, 4 పంటలకు మద్దతు ధర తామే నిర్ణయిస్తామని చేసినటువంటి వాగ్దానాన్ని మళ్ళీ మర్చిపోయింది. ఆ ఊసెత్తటం లేదు ఇప్పుడు. అట్లానే నిర్వాసితుల సమస్యలు ఉన్నాయి. ఓఆర్ఆర్ పేరు మీద, భారత్మాల పేరు మీద, గ్రీన్ఫీల్డ్ హైవే పేరు మీద భూములు బలవంతంగా రైతుల నుంచి గుంజుకుంటున్నారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ ధరకు 3 రెట్లు చెల్లించాలి. కానీ కనీసం మార్కెట్ ధర చెల్లించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. రైతులను దగా చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలు ఎట్లా ఉత్పత్తిదారులో రైతులు కూడా అంతకంటే మించి ఉత్పత్తిదారులు. పారిశ్రామికవేత్తల పట్ల వ్యవహరించేటువంటి తీరు ఒక రకంగా ఉన్నది, రైతుల పట్ల వ్యవహరించే తీరు మరో రకంగా ఉన్నది. దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు, బోబెడుతున్నటువంటి రైతు గురించి ప్రభుత్వం వ్యవహరించేటువంటి తీరు అత్యంత బాధ్యతారహితంగా ఉన్నది. అట్లనే 1,30,00,000 మంది కార్మికులకు సంబంధించి కనీస వేతనంగా ఈరోజు నెలకు 26,000 రూపాయలుంటే తప్ప కుటుంబం మినిమం బతకడానికి అవకాశం లేదు అనేది శాస్త్రీయంగా వేసిన అంచనా. కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ యజమానుల సేవలో ఉన్నారు, కాంట్రాక్టర్ల సేవలో ఉన్నారు. కనీస వేతనాన్ని న్యాయబద్ధంగా నిర్ణయించడానికి సిద్ధంగా లేరు. మోడీ ప్రభుత్వం ఇచ్చిన కనీస వేతనాల జీవో అది చూస్తే మనం సిగ్గుపడతాం, సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి క్షేత్రస్థాయి కనీస వేతనాల జీవో చెప్తున్నది రోజుకు 178 రూపాయలు ఇస్తే సంబరపడిపోవాలట. అంటే నెలకు 4,628 రూపాయలు. నెలకు 4,628 రూపాయలతో కుటుంబం బతకాలని మోడీ చెప్తున్నాడు. మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా దీంతో అంగీకరిస్తాడా? సంగారెడ్డి జిల్లాలో, తెలంగాణలో బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు తమ కుటుంబాలను 4,628 రూపాయలతో పోషిస్తే తప్పకుండా అందరిని అలవాటు చేసుకోమని చెబుదాం.
రాష్ట్రంలో పరిస్థితి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కనీస వేతనాలు నిర్ణయించబడ్డాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు 10,000 రూపాయల దాకా కనీస వేతనం రఫ్గా నిర్ణయించారు. తర్వాత చట్ట ప్రకారం 5 ఏండ్లకు ఒకసారి కనీస వేతనాలు పునర్నిర్ణయం చేయాలి. కానీ ఇప్పటి వరకు కనీస వేతనాల్ని మళ్ళీ నిర్ణయించలేదు. దీంతో కనీసం 3 సార్లు వేతనం పెరగాల్సిన కార్మికులకు అన్యాయం జరిగింది. ఈ కనీస వేతనాలు పెంచితే ప్రభుత్వానికి ఒక రూపాయి ఖర్చు ఉండదు. కేవలం జీవో ఇస్తే ఆ జీవోను చూపించి కార్మికులు ప్రభుత్వం ఇగో ఈ రికమెండేషన్ చేసింది, మాకు జీతం ఈ మేరకు పెంచండి అని యాజమాన్యాలతో బేరసారాలు ఆడుకోవడానికి అదొక ఆయుధంగా ఉపయోగపడుతుంది. ఆ మాత్రం జీవో ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇది పెట్టుబడిదారుల సేవలో, కాంట్రాక్టర్ల సేవలో తరిస్తున్నటువంటి పాలకులు చేస్తున్న పని. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అదే పని చేసింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే పని చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తగుదునమ్మా అని 73 షెడ్యూల్డ్ ఇండస్ట్రీస్కి కనీస వేతనాల ముసాయిదాన్ని రిలీజ్ చేసింది. 11,000 రూపాయలు ఇస్తే చాలట. 11,000 రూపాయలతో కుటుంబం బతకాలని ప్రభుత్వం చెప్పిన తర్వాత ప్రైవేట్ యాజమాన్యాలు ఇంకంతకంటే ఎక్కువ ఇస్తాయా? ఇంతకంటే అన్యాయం ఇంకోట్లేదు. ఇది దగాకోరు పాలన తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా ఈ సమస్యల మీద మేము తెలంగాణ ప్రజానీకాన్ని ఐక్య పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఇంకా ఇండ్ల స్థలాల సమస్య ఒక సీరియస్ సమస్య ఉంది. మా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కామ్రేడ్ మల్లు లక్ష్మి ఆ సమస్యను వివరిస్తారు.
ఏం చెప్పిండు ఇందా?
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.